మీ అందరూ ఫ్యామిలీ కన్నా ఎక్కువ.
ప్రాజెక్ట్ని అంటే do or die ప్రాజెక్ట్గా నేను తీసుకున్నాను ఇది. యాక్చు ఎందుకంటే స్టార్మాలో ఇది నా మూడో ప్రాజెక్ట్. నేను స్టార్టింగ్ నుండి, స్క్రాచ్ నుండి ఎక్కువగా ఎవరినన్నా ఇబ్బంది పెట్టినానంటే అది డైరెక్షన్ డిపార్ట్మెంట్నే. ఎందుకంటే టూ మెనీ, అంటే చాలా కేర్ తీసుకొని, అంటే ఆ, మీరందరూ పర్ఫెక్ట్ కాదని కాదు, కానీ నేను మిమ్మల్ని చాలా ఇ- ఇబ్బంది పెట్టాను అనిపించింది. అండ్ నాకు ఆ, చాలా అంటే చాలా సారీ దానికైతే. అండ్ కొన్నిసార్లు ఇంకా మన అన్నను కానీ పిఆర్ అన్న కానీ వీళ్ళు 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 the best ఇస్తారు. అంటే మనం ఆర్టిస్టులు కో కోఆపరేట్ చేయాలి, కానీ ఆ, మ్, వాళ్ళు ఎంతటి వరకైనా లేట్ నైట్ అయినా చేయడానికి కూడా సిద్ధపడి, అంటే మంచి క్వాలిటీ ఇవ్వడానికి వాళ్ళు ప్రోత్సహిస్తారు. Thank you so much మనన్న అండ్ పిఆర్ అన్న. అండ్ వీళ్ళిద్దరికి సపోర్టివ్గా మేము వీళ్ళ సోల్జర్స్, మేము వీళ్ళ ఆర్మీ అనుకుంటూ లైట్ ఆఫీసర్స్, అలాగే ఫోకస్ పుల్లర్స్, మీరు మీరందరూ కూడా చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ మీ అందరికీ కూడా ఒక పెద్ద thanks. మీరు లేకపోతే మేము మేము లేము, మేము ఇంత బాగా కనపడే వాళ్ళము కాదు, అండ్ ఇంత మంచి పేరు తెచ్చుకునే వాళ్ళం వా- వాళ్ళం కూడా కాదు. అండ్ ఇంకా ప్రతి ఒక్కరికి, ఆ, మన కాస్ట్యూమర్ పెంచలు, మేకప్ ఆర్టిస్ట్ రామన్న, హెయిర్ డ్రెస్సర్ లక్ష్మక్క, నాకు అయినా కూడా
పెంచారు. లక్ష్మికి హెయిర్ స్టైల్ చేసిందా?
బ్లో డ్రయర్ ఇచ్చింది.
బ్లో డ్రైయర్ ఇస్తుంది, పాపం బ్లో డ్రైయర్ ఇస్తుంది. అండ్ ప్రతి ఒక్కరికి ఇక్కడ అసిస్టెంట్లు కానివ్వండి, మా ఆర్టిస్టుల అసిస్టెంట్
స్పెషల్లీ మా మహేష్ కలర్ కాంబినేషన్లు బాగా వేశాడు.
అండ్ చా ఇంకా last but not least and the romantic director
Of twenty twenty three, twenty four, twenty five, twenty six.
Chanti Sindhuravi. Chanti Sindhuravi ఎక్కువ సీన్స్, నేను ఎక్కువ సీన్స్ చేసిన డైరెక్టర్ రాజశేఖర్ అన్న. Really thankful and grateful. ఎప్పుడు ఏదన్నా డైలాగ్ నా నా క్యారెక్టర్కి అది కష్టంగా ఉంది చెప్పడానికి అంటే ఇమీడియట్గా మహేష్ భాషలో చెప్పాలంటే ఇమి ఇమి ఏదది మ- కాదు, మహేష్ భాషలో ఇమీడియట్ ఏమంటాడు వాడు?
ఇంటిమేట్గా ఇంటిమేట్ బాబు.
ఇమీడియట్ ఇమ్మీడియట్గా డైలాగ్ని చేంజ్ చేసి మా కోసం, ఆ, అంటే క్యారెక్టర్లు ఎప్పుడూ లైన్ దాటకుండా క- ఆ, నీట్గా దాన్ని ఫ్రేమ్ చేసేవాడు రాజశేఖర్ అన్న. రాజశేఖర్ అన్న, thank you so much అన్న, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను.
అది ఎప్పుడేం లేదు బాబు, అది ప్రాసెస్ ఆఫ్ వీక్నెస్ అంతే.
అండ్ ఇంకా ఎంతసేపు గొంతు ఆరకుండా, గొంతు ఆరిపోతున్నా దగ్గొస్తున్నా మా కోసం ప్రాంప్ట్
వాంతి చేసుకుంటా వాంతి చేసుకుంటూ
మనీ
వామిట్ చేసుకుంటూ ఆ- ఆడ తొట్లో ఇలా చెయ్యి అద్ది
ఏ- కాదు ఇలా
సర్రుమని సర్రుమని ఆ, అంత అంత వేడిలో ఉన్నా కూడా మాకు ప్రాంప్టింగ్ కరెక్ట్గా అందించి వస్తున్నా వస్తున్నా.
my my ఇలా కదా ఉంచింది, ఇలా అనింది.
అంతే.
ఏ మాత్రం అంటే ప్రాంప్టింగ్ అంటే ఎంత ఇంపార్టెంట్ అంటే ఏ మాత్రం ఆర్టిస్ట్కి ప్రాంప్టర్కి చాలా మిల్లీ సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే తేడా ఉంటుంది.
కళ్యాణి కళ్యాణ్
ఏ మాత్రం మేం గ్యాప్ తీసుకున్నా అది యాక్టింగ్ లాగా అనిపించదు, అంటే న్యాచురల్ పర్ఫార్మెన్స్ అనిపించదు. సో మాకు ట్యూన్ అయ్యి మాకు ఒకవేళ మాడ్యులేషన్ మాడ్యులేషన్ కూడా ఇచ్చుకుంటూ తనే యాక్టర్ అయిపోయి, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే బెస్ట్ యాక్టర్ అని చెప్పాలి.
బెస్ట్ యాక్టర్ వీడు.
ఎందుకంటే ఒక చంటి, ఒక సింధూర, ఒక చంచలమ్మ, ఒక కేశవ, వీళ్ళందరూ అయినోడే prompter.
Yes.
So really thanks. And next Mahesh. Mahesh నాకు పల్లకిలో పెళ్లికూతురు నుండి పరిచయం మహేష్. మహేష్ ఏంటంటే ఆ, వాడు అప్పుడు అప్రెంటిస్ అంతే. ఇప్పుడు ఇక్కడ కాస్ట్యూమ్స్ వాడికి ఆ, అంటే ఇప్పుడు వాడి వాడి వా- వా- వాడిలో యాక్చువల్లీ నేను నేను నన్ను అడిగితే ఆ, ఇక్కడ మగువాలో వాడికి ఇచ్చిన పోస్ట్ చాలా తక్కువ. ఎందుకంటే ఓన్లీ కాస్ట్యూమ్ వరకే పరిమితం అయిపోయాడు. కానీ వాడికున్న నాలెడ్జ్ చాలా ఎక్కువ. సో ఆ నాలెడ్జ్ని ఫ్యూచర్లో తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటాడని అనుకుంటున్నాను. అండ్ ఇన్ని రోజులు మమ్మల్ని అంటే ఇంతమంది ఆర్టిస్టులు కలర్ కాంబినేషన్ చూసుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే అటు తిప్పినా ఇటు తిప్పినా ఏ- ఏడు కలర్లు తప్ప దానికి మించిన కలర్లు ఏముండవు. కానీ ఒక ఆర్టిస్ట్కి ఇంకో ఆర్టిస్ట్కి క్లాష్ కాకుండా కలర్ కాంబినేషన్
క్లాష్ కాకుండానా? ఓకే.
అంటే వాడేదో యూట్యూబ్లో పెట్టుకుంటాడు, వాడు సేల్ అవ్వాలి కదా, వాడు మన product, వాడు మన ప్రోడక్ట్ కొంచెం సేల్ అవ్వాలి.
Our watching our quality okay. Yeah yeah.
So అలాగే అంటే ఏ మూడుకి ఏ కలరు, ఏ కలర్ వేస్తే ఎవరెవరు ఎవరెవరితో మింగులు పడతాయి అనేది వాడికి తెలుసు.
అరే అందరు రమ్మని సార్ రమ్మని
ముఖ్యంగా నా నాతో అయితే నైట్ ఒక బ్లూ షర్ట్ వేయనికుండా ఉండే. సో ఆ బ్లూ షర్ట్ వేస్తే ఎవరెవరితో చాలా మందితో ఎంగులు పడతాయని ఎంగిలు పడతాయని చెప్పి ఆ, చాలా ఆ, నిజంగా చాలా ఓపిక్గా Mahesh, thank you so much Mahesh. అలాగే రాజశేఖర్
చెప్తాను వాళ్ళ గురించి నేను చెప్తాను, నేను నేను చెప్తాను వాళ్ళ గురించి.
అసోసియేట్ అసోసియేట్ రాజశేఖర్ నీ కొడుకా అన్న?
రండ్రా.
అది
ఓకే, సో ఫాదర్ గురించి అంత చెప్పాక సన్ గురించి చెప్పకపోతే బాగోదు.
నుంచి వెళ్ళు. ఏ, ఇటు నుంచి వెళ్ళు.
నిజంగా ఈ టీం the best team. అందులో రాజశేఖర్, ఇక్కడ నాకు ఎవరు కూడా ఎవరు కూడా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కానీ లేక లేకపోతే వాళ్ళకి ఉన్న ట్యాగ్స్ అసోసియేట్ కానీ కో డైరెక్టర్ కానీ ఇవన్నీ తీసేస్తే ఆ, అందరూ కూడా ఇక్కడ డైరెక్టర్స్. ఇప్పుడు రాజశేఖర్ కానీ, మహేష్ కానీ, మహీందర్ కానీ, కళ్యాణ్ కానీ, మా అనిల్ కూడా,
ఏ మెయిన్ రవి గురించి చెప్పాలి. రవి, ఏ రవి రావయ్యా, వెళ్ళు.
రవి రవి సో ఇలాగా మ్, అనిల్ పాపం అంటే ఎవరు ఎవరు ఏం తప్పు అంటే ఆ, ఒక వారధిలాగా, ఒక ఆర్టిస్ట్కి డైరెక్టర్కి వారధిలాగా అనిల్ మాకుండే. అంటే ఆ, ఒకవేళ ఆ ఆర్టిస్ట్ నుండి ఆర్టిస్ట్ టెంపర్ లూజ్ అయినా కూడా వాడి దగ్గరికే వచ్చేటివి, వా వాడి దగ్గరే పోస్ట్ చేసేవాళ్ళు. డైరెక్టర్ టెంపర్ లూజ్ అయినా వాడి దగ్గరే లైక్ ఆ టెంపర్ని లూజ్ అయ్యేవాళ్ళు. సో అంత స్ట్రెస్ని వాడు పెట్టుకొని ఇన్ని రోజులు ఈ టూ ఇయర్స్ పాటు మాతో పాటు ఆ, ఉండి నలిగి ఈరోజు last day five ninety nine episodes, ఈరోజు లాస్ట్ ప్యాకప్ వరకు వాడు ఉన్నాడంటే ఖచ్చితంగా డైరెక్టర్గా సస్టైన్ అవుతాడని నేను అనుకుంటున్నా. And
Super.
thank you Anil, thank you so much. Kalyan, okay, ఇదొక్క సబ్జెక్టు నాది కాదు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ thank you so much. ఎవరినైనా ఎప్పుడైనా మిమ్మల్ని నొప్పించుంటే నన్ను క్షమించండి. And wish you all good luck. ఇదొక చిన్న ప్రపంచం, మనమందరం మళ్ళీ కలుసుకుంటాం. అండ్ నా ఫ్రెండ్ గురించి చెప్పాలి, కృతిక. ఇక్కడ నేను వచ్చినప్పుడు ఆ, నేను లేట్ లేట్గా ఎంటర్ అయ్యాను. అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఎపిసోడ్స్ తర్వాత ఎంటర్ అయ్యాను. అందరూ కూడా బాగా జెల్లప్ అయిపోయి బాగున్నారు. అండ్ నా పాటికి నేను కొబ్బరి చెట్టు కింద, లైక్ టెం- కొబ్బరి చెట్టు కింద కూర్చొని అక్కడే ఏదైనా సీన్ ఉంటే ఆ సీన్ పేపర్స్ తీసుకొని ఆ సీన్ చదువుకొని దాని తర్వాత చేసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ ఒక మంచి ఫ్రెండ్ అంటే ఇంకా తిను లేకపోతే అందరితో హాయ్ బాయ్ వరకే. నేను నేను నేనైతే తిను నాకు సపోర్ట్ చేసిన విధానం, ఇప్పుడు ఈరోజు చంటికి ఇంత మంచి ఆదరణ కానీ బయట లైక్ ఇంత ఇంత మంచి నేమ్ వచ్చింది, చంటి పర్ఫార్మెన్స్ గురించి అందరూ మాట్లాడుతున్నారంటే దానికి సపోర్ట్ చేసిన సింధురా. అంటే ఒక బిల్డింగ్ నిలబడాలంటే పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో, ఒక క్యారెక్టర్ నిల నిలబడాలంటే సపోర్ట్ చేసే క్యారెక్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ నాకు నేను హీరో అయితే నా హీరోయిన్ కృతిక.
So thank you so much అందరికీ, thank you. And మళ్ళీ మీ అందరితో కలిసి తొందరలో వర్క్ చేయాలని మేనిఫెస్ట్ చేసుకుంటున్నాను.
నేను వర్క్ చేద్దాం.
Thank you so much.
నాకు ఒక అన్న దొరికాడు, బాబాయ్ దొరికాడు, అక్క దొరికింది, my mentor, my best friend, all of you. నాకు ఇప్పుడే కాదు, టెన్ ఇయర్స్ అయ్యాక కూడా నన్ను ఎక్కడైనా కనిపిస్తే నేను ఎవరైనా సరే, from Vasu sir to pencil వరకు అందరినీ నేను అలాగే మాట్లాడతాను. ఇంకా ఇంకా వేరే ప్రాజెక్ట్ ఎక్కడైనా కనిపిస్తే ఓ ఇప్పుడు ఏం మాట్లాడతారులే అని అస్సలు అనుకోకండి. మీరు నన్ను గారు కూడా అవసరం లేదు, కృతిక అని ఓయ్ అని పిలిస్తే కూడా పలకరిస్తాను. So just thank you so much. నాకు ఇది నా ఫస్ట్ ప్రాజెక్ట్గా దొరకడం నా it is like నా పుణ్య అనుకుంటాను. అందరూ each and everybody I'm very grateful. మీ అందరికి ఏమైనా నేను అన్నుంటే, ఏమైనా అయి ఉంటే నన్ను క్షమించండి. But thank you so much everybody.
You most welcome.
What Telugu.
Thank you guys.
Sorry guys, sorry guys.
A silence silence.
Thank you.
నాకు ఇంకొకే ఒక సారీ ఉంది, స్పెషల్లీ టు రాజశేఖర్ అన్న, Mani sir and P R sir, for you both. మీరు రోల్ చేశాక సారీ నాకు ఒక డౌట్ ఉంది అని <laughs> సారీ గైజ్ అని అడిగినందుకు. But thank you so much. అంత పేషెన్స్తో తిట్టినా తిట్టించుకున్నాను అండ్ అది కూడా నా మంచికని నాకు తెలుసు. మీరు ఇప్పుడే కాదు ఎప్పుడు తిట్టినా నా మంచికని నేను తెలుసుకొని I move on. మీరు I don't know, మీరు లేకుండా ఇది సింధూర ఒక మంచి క్యారెక్టర్గా ఎలా పోర్ట్రే అవుతుందో లేదో నాకు తెలీదు. నాకు అసలు మాటలు రావట్లేదు guys.
సరదాగా రెండు తిట్లు వదలండి.
But thank you so much everybody, Mahi, Kalyan, Mahesh, Anil, Ravi, Rajasekhar and అందరూ, నవీన్, రాజేష్, మాధవ్, పవన్ అన్న, గోపి బాబాయ్,
ఇంకొకటికి లా- ఇంకా లాస్ట్ నేను thank you thanks చెప్పాల్సిన పర్సన్ ఒకరు ఉన్నారు.
మురళి
అండ్ నా పెట్టె నా పెట్టె మూట అన్ని కా- నా సైకిల్ నా సైకిల్
వాడు వెనకాల ఉన్నాడు కదా.
ఆర్ట్ డిపార్ట్మెంట్
టైర్లో టైర్లో బ్లో లేకపోయినా నా సైకిల్ని చాలా జాగ్రత్త జాగ్రత్తగా
నోరుతో ఊది.
మురళి అన్న, ఏది మురళి అన్న,
కాపాడుకుంటూ వచ్చిన మురళి మురళికి మురళికి టీమ్కి, అలాగే మంజునాథ్ అన్నకి, అందరికీ చాలా thanks.
మంచన్న ఏది?
మంజునాథ.
ఆ మంచన్న ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా ఇంతే సిన్సియర్ గా వర్క్ చేస్తారు.
అవును, పందరెండు కూడా చేస్తున్నాడు.
ఇక్కడే ఉన్నారు.
ఒక్క గుడ్ థింగ్ ఏంటంటే ఎన్ని కోపాలు ఎన్ని తాపాలు ఉన్నా ఎండ్ ఆఫ్ the day అందరూ ఇక్కడ నవ్వుకుంటూనే ఉంటారు అండ్ నవ్వుతూ పనిచేస్తారు.
బ్యాక్ సైడ్ ఉన్నాడు.
మీ మొఖాలు చూడడం వల్లే మాకు ఇంత ఎనర్జీ. ఎన్ని రోజులు late nights eleven o'clock, twelve o'clock, eleven o'clock to one o'clock, two o'clock వరకు చేసింది మీ అందరి ఫేసులు చూసే. అంటే మీ ఆ ఆ నవ్వు ఫేస్ లేకపోతే మాకు కూడా ఎనర్జీ ఉండేది కాదు. And thank you so much.
Thank you.